జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. తర్వాత ఆ వీడియో గురించి మాట్లాడుకుందాం.
चलिए, आज आपको दिखाता हूँ तेलंगाना का एक ऐसा छुपा हुआ खजाना। तो हेलो गाइस, अस्सलाम वालेकुम, उम्मीद है सब खैरियत होंगे। Welcome to my mini vlog. आज मैं आप लोगों को लेकर आया हूँ तेलंगाना के बोधन शहर में इस शानदार पत्थर मस्जिद का दीदार कराने। भाई, जैसा इसका नाम है, ये पूरी इमारत ठोस पत्थरों से बनी है, बिना किसी मॉडर्न टेक्नोलॉजी के। सदियों पहले इसे इतनी खूबसूरती से तराशा गया कि आज भी की हर दीवार और हर मेहराब हकीकत बयान करती है। ये जगह सिर्फ एक इमारत नहीं, बल्कि हमारे बीते हुए कल की पुरअमन निशानी है। यहाँ की खामोशी में एक अलग ही सुकून है जो हमें हमारी विरासत से जोड़ता है। अगर आपको हिस्ट्री और आर्किटेक्चर पसंद है तो बोधन की ये जगह पे जरूर विजिट करें। बाकी आप मुझे कमेंट करके बताएं, तेलंगाना के बोधन शहर में है सो ये छुपा हुआ खजाना क्या आपको पता था? लेकिन आप मेरे आईडी पे नए हैं तो वीडियो को लाइक और ऐसे इंफॉर्मेटिव वीडियोस देखना है तो मेरे आईडी को फॉलो कर लो। मिलते हैं नेक्स्ट वीडियो में, जब तक के लिए अल्लाह हाफिज।
చూశారు కదా, అబ్దుల్ అలీం అనే ఒక పిల్లగాడు భైంసా నుంచి వచ్చి ఈ బోధన్ ప్రాంతంలో ఉన్న అనేక విషయాల్ని, చారిత్రాత్మక కట్టడాల గురించి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తూ అవగాహన కల్పిస్తున్నాడు. కాకపోతే ఏంటంటే సగం ఇన్ఫర్మేషనే ఇవ్వడం జరిగింది. అయితే దీనికి పూర్తి ఇన్ఫర్మేషన్ పాపం అతని దగ్గర లేకపోవచ్చు. దానికోసం ఆ పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఒక ఉద్దేశం కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతున్నది. అలానే మన సనాతన అంటే హిందూ బంధువులకు కూడా ఈ విషయం గురించి ఒక అవగాహన ఏర్పడుతుందనే ఒక ఉద్దేశంలో చేయడం జరుగుతున్నది. ఈ బోధన్ ప్రాంతం ఇంత కృతం బహుధాన్యపుర క్షేత్రం. ఇది అస్మాక రాజ్యం. అంటే 16 జానపదల్లో మహాజానపదం అస్మాక జానపదం. ఇది మనకు అస్మాక మహాజానపదంలో మనకు రాజధానిగా బహుధాన్యపురం ఉండింది. అంటే బహుధాన్యపురం అంటే ఇప్పుడు మన బోధన్. తర్వాత దీన్ని పేరు మార్చడం జరిగింది బోధన్ అని. బోధన బహుధాన్యపురం ఇలా పేరు మార్చారు. ఇప్పుడు బోధన్ అంటున్నాం. అయితే ఇది బహుధాన్యపురము, అస్మాక రాజ్యము. అయితే ఇక్కడ 100 స్తంభాల ఆలయం ఉన్నది. దీని గురించి వీడియో చేయడం జరిగింది. ఈ టెక్నాలజీ గురించి, అక్కడ చారిత్రాత్మక కట్టడము పూర్వీకుల యొక్క సంపద అని చెప్పేసి చాలా బాగా మనకు వివరించడం జరిగింది. అయితే పూర్వీకుల సంపద అంటే ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి వచ్చింది, మనం ఎక్కడి నుంచి దీన్ని అంటే ఇది దీనికి మూలమేంది అన్నది మనం తెలుసుకోవాలి. ఇది 926 నుంచి 950 ఆ మధ్యకాలంలో నిర్మించిన ఆలయము. ఇది 100 స్తంభాల గుడి, ఇంద్రనారాయణ ఆలయం. అంటే అప్పట్లో చాలామంది రాజులు, అస్మాక రాజుల వారు కూడా దీన్ని పరిపాలించారు. అంటే ఇక్ష్వాకు వంశానికి చెందిన అస్మాక రాజు పరిపాలించడం జరిగింది. అలా అనేకమైన రాజులు ఈ బహుధాన్యపుర క్షేత్రాన్ని రాజధాని చేసుకొని పరిపాలించడం జరిగింది. చాలా పెద్ద వ్యాపార కేంద్రం ఇది. అలానే రాను రాను మనకు రాష్ట్రకూటుల వారు, రాష్ట్రకూటుల యొక్క రాజ్యం, ఆ రాజ్యంలో మూడో చక్రవర్తి అయిన ఇంద్రవల్లభుడు ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అమోఘమైన కార్యము. సూర్యుడికి సంబంధించిన, అంటే సూర్యభగవానుడి యొక్క ఆలయం, సూర్యభగవానుడి యొక్క ఆలయం నిర్మాణం చేశాడు. సూర్యభగవానుడు మనకు సాక్షాత్ ఆత్మకారకుడు. ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. మహానుభావులతోని, అంటే చాలామంది పనిమంతులు, చాలామంది విద్యావంతులతోని ఈ టెక్నాలజీ, ఈ ఇంజనీరింగ్ని చేపట్టి ఇంత అమోఘమైన ఆలయాన్ని నిర్మాణం చేపట్టడం జరిగింది. అంటే మనకు మానసార అనే గ్రంథంలో ఈ ఆలయ నిర్మాణము, శిల్పకళ ఇవన్నీ వివరించబడ్డాయి. వాస్తు సంపద ఇవన్నీ మానసార అనే గ్రంథంలో ఉన్నాయి. ఆగమశాస్త్రం, ఈ ఆగమశాస్త్రం యొక్క ప్రమాణంగానే ఈ ఆలయ నిర్మాణం జరిగింది. అంటే అదొక టెక్నాలజీ, చాలామంది అక్కడ పనిచేయడం జరిగింది. ఎంతోమంది దాని మీద జీవితాన్ని, దాని మీద అంటే వాళ్ళ యొక్క మనస్సుని కూడా ఆ ఆలయం పైన పెట్టేసి వాళ్ళ కృషి, వాళ్ళ జీవితం అంత పెట్టి అమోఘమైన ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణం తర్వాత 1000 స్తంభాల ఆలయ నిర్మాణం జరిగింది ఓరుగల్లులో. అయితే ఇది ఇంద్రనారాయణ స్వామి యొక్క ఆలయము. ఇక్కడ విగ్రహం ఇప్పుడు మూల విరాట్ లేదు. అంటే ఇంద్రవల్లభుడు కట్టించాడు కాబట్టి ఇంద్రనారాయణ స్వామి ఆలయం. తర్వాత కాలంలో ఈ మళ్ళీ ఆలయాన్ని పునరుద్ధరణ చేసి మళ్ళీ ప్రతిష్టాపన గావించారు. అక్కడ గరుడ స్తంభాన్ని ప్రతిష్ఠ చేశారు. ఇవన్నీ మనకు మన చరిత్ర కనుక చదివితే ఈ చరిత్రలో అన్నీ లభ్యమవుతాయి. అంటే ఈ చరిత్ర మనకు తెలియకుండా దాచేశారు ఇంతకాలం. అంటే కేవలం రాజకీయ కుట్ర అనుకోవచ్చు. అంటే ఇంతకాలం హిందువులు, ఆ హిందువుల మీద ఈ అఘాయిత్యాన్ని అంటే చేపడుతూ, అంటే హిందువుల యొక్క ఆలయాన్ని, హిందువుల యొక్క మనోభావాన్ని ఈ అరాచకంగా అంటే దెబ్బతీస్తూ ఈ సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని ఏకైక కుట్ర. కాబట్టి ఈ తుగ్లక్ కాలంలో ఇది దాడికి గురైంది. ఇదే కాదు, చాలా ఆలయాలు. తర్వాత ఇక్కడ ఔరంగజేబు రావడం జరిగింది. ఔరంగజేబు వచ్చి కూడా కొన్ని ఆలయాల్ని ధ్వంసం చేసి మసీదుగా మార్చడం జరిగింది. అవి కూడా మనకు ప్రమాణాలు ఉన్నాయి. దాదాపు భారతదేశంలో 40,000 ఆలయాలు మసీదుగా మార్చబడ్డాయి. ఇప్పటికీ కొన్ని మసీదులు అక్కడ నమాజ్ చేసుకుంటున్నారు. ఇంకా కొన్ని అలానే పనికి రాకుండా అయిపోయాయి. అందులో ఇదొకటి మనకు ఇంద్రనారాయణ స్వామి ఆలయం బహుధాన్యపుర క్షేత్రంలో ఉన్నది, అంటే బోధన్ పట్టణంలో ఉన్నది. ఈ ఆలయం గత 600-700 సంవత్సరాల నుంచి శిథిలావస్థలో ఉన్నది. ఇది మనకు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో అండర్లో ఉంది. కానీ దీన్ని పట్టించుకునే నాథుడే లేడు. అంటే ఈ ఆలయంలో అనేకమైనటువంటి అరాచకం జరుగుతూ, అంటే పేకాడడం కావచ్చు, మందు తాగడం కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి అసాంఘిక కార్యకలాపాలు అక్కడ జరుగుతున్నాయి. కానీ ఎవరు అక్కడ అంటే రక్షణ కల్పించకుండా ఈ ఆలయాన్ని నాశనం కొరకు వదిలేశారు, గాలికి వదిలేశారు. సో కాబట్టి గతంలో మనం ఈ ఆలయం గురించి గతంలో కూడా వీడియోలు చేయడం జరిగింది. ఈ ఆలయం దీని గురించి అంటే మనం దీన్ని మళ్ళీ పునరుద్ధరణ చేసుకోవాలా, ఇవన్నీ కూడా మనం దీని గురించి చేపట్టడం జరిగింది. మీ అందరికి తెలిసిందే, యోగధారణ ఫౌండేషన్ ద్వారా దీన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తాము అనే ఒక గతంలో వీడియో కూడా చేశాం. సో అది మీకు ఏంటంటే అవగాహన పూర్తిగా కల్పించాలనే ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఆ అబ్దుల్ అలీం ఎవరైతే పిల్లగాడు ఉన్నాడో, పిల్లగాడు కూడా ఏంటంటే ఒకసారి చరిత్ర మనం చదివితే ఏంటంటే మనకు పూర్తిగా దాని మీద ఒక పట్టు వస్తుంది, మూలమేంది అని చెప్పేసి. అంటే ఇప్పుడు చరిత్ర ఉందండి, మనకు చరిత్ర జరిగింది. ఈ జరిగిన దాన్ని మనం తిరగరాసి ఉన్న చరిత్రని ఆ పేజీలు మింగేసి, లేదంటే ఆ చరిత్రను దాచేసి మనం కొత్త చరిత్రని సృష్టించి